అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 50 రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో విడుదల చేసిన JKR ఇంతవరకు కుటుంబ పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తామని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి ₹1 కోటి లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని, 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ ల్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలి. నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలి. కూలీలకి నెలకు 10,000. ఓకే, రండిగా. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని రైతులకి, రైతు కూలీలకి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే ఈరోజు 50వ రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరిగింది. అయితే ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి స్పందన లేదు. గతంలో కూడా ప్రభుత్వం ఇలాగే 4 సంవత్సరాలు చేస్తే ఏం పట్టించుకోకపోవటం వలన 151కి 11 వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా వీళ్ళు మనమేదో కొత్త పార్టీ, ఈ JKR ఎంత నాయకుడు అని కొంతమంది నాయకులు అనుకోవచ్చు. అయితే 4 సంవత్సరాలైనా సరే పోరాటం కొనసాగిస్తాము, వెనకడుగేసే పని లేదు. చివరికి ఉండ కూటమి ప్రభుత్వానికి 4 సీట్లకే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ రాజకీయాలు చేసుకున్నారు తప్పితే ప్రజలకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ మంచి చేయాలనే ఆలోచన కనిపించటం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే అమెరికా లాగా డెవలప్ అవ్వాలి, ఆ విధంగా వనరులు ఉన్నాయి. అయితే వాళ్ళ రియల్ ఎస్టేట్ స్వార్థం, వాళ్ళకు వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి అని చూసుకున్నారు తప్ప ఈ ప్రజల్ని డెవలప్ చేద్దాం అనే ఆలోచన మాత్రం ఎక్కడా కనపడట్లేదు. ఈ రాజధాని ప్రాంతంలో అవకాశం నాకు ఇవ్వండి, మేనేజ్మెంట్ చాలు, ఎక్కువ అవసరంలా. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇచ్చి ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల ఆదాయం చూపిస్తా. ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల ఆదాయం చూపిస్తా. మేనేజ్మెంట్ అవకాశం ఇస్తే చాలు ప్రభుత్వం, నాకేం డబ్బులు అవసరంలా. మేనేజ్మెంట్ సలహా ఇస్తే ఈ ప్రాంత రైతు కూలీలందరికీ నెలకు 10,000 ఇచ్చి, ఈ ప్రాంతం రైతులందరికీ కూడా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇచ్చి ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం కల్పిస్తా. అది మీరు ప్రజలకు ఇచ్చుకుంటారో ఏమైనా చేసుకోండి. అలాగే ఎందుకంటే గతంలో కూడా అనుకున్నారు, ఏముందిలే మేము పథకాలు ఇస్తున్నాం కదా, ఎందుకు ఎవరు వేస్తారు వీళ్ళకి ఓట్లు ఈ కూటమికి అని అనుకున్నారు. గత ప్రభుత్వానికి ఎందుకు వేయలే? మీ మాట 2014లో వీళ్ళు కూటమి కట్టుకొని అందరు కలిసి గెలిచారు. జగన్ గారు కూడా ఏమన్నాడు, ఇదే రాజధాని మాకు ఇష్టమే, కనీసం 30,000 ఎకరాలు కావాలన్నాడు. అని వీళ్ళు నమ్మి జనం అందరూ పెట్టుబడులు పెట్టారు ఇక్కడ. వెంటనే మళ్ళీ 3 రాజధాని అన్నారు. నాకు ఏ నాయకుడు ఏ పార్టీ వ్యతిరేకం కాదు, నేను ప్రజలకు అనుకూలం. కాకపోతే జరిగిన వాస్తవాలు ఏంటంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి నేను ఖండిస్తున్నా. ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా నేను నిగ్గదీసి అడుగుతా, హక్కు అది, అడిగే హక్కు నాకుంది. కాబట్టి మీరు ముగ్గురు కలిసి కూటమి కట్టారాము, వాళ్ళకి ఇష్టమైతే నేను 30 మందితోటే సరే కూడగట్టి పార్టీని అధికారంలో తీసుకురాగలను. జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, అలాగే డబుల్ అల్లు అర్జున్ గారు, అలాగే మన రామ్ చరణ్ గారు, ఇలాంటి వాళ్ళని, యువకుల్ని, యువ హీరోల్ని మీరు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కరు మెయింటైన్ చేయండి. అవసరమైతే జిల్లాకు 2 నెలలు సీఎం పదవి, అంటే హీరోకి ఒక్కొక్కరికి 2 నెలలు సీఎం పదవి అని ఇచ్చి మన పార్టీని అధికారంలో తీసుకొద్దాం. మీరు కెరీర్ దెబ్బతింటది అనుకుంటే పరోక్షంగా మద్దతు తెలపండి. నేను పార్టీని ఎలా అధికారంలో తీసుకొచ్చి మిమ్మల్ని సీఎం చేయాలో ఆ పూచి నాది. ఎందుకంటే చిన్న నాయకుడే ఎప్పుడైనా బయటకు వచ్చేటప్పుడు 1,00,000 అడుగులు ఒక అడుగుతోనే ప్రయాణం మొదలైద్ది. ఏ నాయకుడైనా ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న నాయకుడిగానే వస్తాడు. ఆ తర్వాత కదా ప్రళయం అయ్యేది, ఒక్కో చినుకు ఒక్కో చినుకు పడుతుంది కదా, తుఫాన్ అయిపోయింది రేపు ఆ విధంగా. అందుకని నేను దృఢ సంకల్పంతో ఎవరు ఏదో పాల డబ్బులు 10 రూపాయల పదవులు ఇస్తానంటే ఆశపడేవాడిని కాదని చెప్పి మీకు ఫస్ట్ చెప్పా వచ్చినప్పుడు. ఏదైనా సరే ప్రజలు మాత్రం గత పార్టీలు వేరు, ఇప్పుడు జరగబోయేది వేరు. ఈ పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ, ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పనులు చేసే పార్టీ ఏఆర్ఎస్ పార్టీ. ఈ JKR అంటే జే అంటే జనం, కే అంటే కోటీశ్వరులు, ఆర్ అంటే రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసే అంత శక్తి సమర్థత ఆలోచన కలిగిన వ్యక్తిని. అదేవిధంగా దృఢ సంకల్పంతో ముందుకు పోతాం తప్ప ఎక్కడ భయపడి వెనకడుగేయటం అనేది మాత్రం జరగదు. ఎవరో ఏదో అనుకుంటారు, అవన్నీ మీరు ఎవరు నమ్మొద్దు. మీడియా మిత్రులకు కూడా ఒకటే చెప్తా.